Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో నాలుగు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు హైవేకి సెకండ్ ఫేజ్ వెంచర్లో అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను. అక్కడ కనబడుతున్న గోడ వచ్చేసి హైవే ఫేసింగ్ వెంచర్కు మన వెంచర్కు మధ్యలో ఉందన్నమాట. యాక్చువల్గా ఈ గోడను తీసేస్తే మాత్రం మనకు డైరెక్ట్గా 100 మీటర్ల డిస్టెన్స్లోనే మన ప్లాట్లు అయిపోతాయి. సో ఇప్పుడు ఏంటంటే ఇది జస్ట్ అక్కడ కాంపౌండ్ వాల్ ఉండడం వల్ల, సో అది ఫ్యూచర్లో రోడ్ టు రోడ్ కనెక్టివిటీ కాబట్టి ఖచ్చితంగా తీసేస్తారు. సో ఇక్కడ మనకు జస్ట్ కడ్తాల్ దగ్గర ఈ శ్రీశైలం హైవేకి జస్ట్ ఇట్లా తిరుక్కొని వస్తున్నాం కాబట్టి ఒక 500, 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు నాలుగు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు వరుసగా ఉంటాయండి. 33 ఫీట్ల రోడ్డుకి సైజులు వచ్చేసి 36, 58 సైజులో 233 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు నాలుగైతే వరుసగా ఉన్నాయి. ఆడ కనపడ్డది మీకు శ్రీశైలం హైవే అనమాట. సో ఇక్కడి నుంచి మనకు ఓఆర్ఆర్కి వెళ్ళిపోవాలంటే జస్ట్ 20 కిలోమీటర్సే ఉంటుంది. అలానే స్కిల్ యూనివర్సిటీ కానీ, అమెజాన్ డేటా సెంటర్ కానీ ఇక్కడి నుంచి ఒక 5-6 కిలోమీటర్లు అవుతుంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి కానీ, ఫ్యాబ్ సిటీకి కానీ జస్ట్ మనకు ఇక్కడి నుంచి ఒక 20 నిమిషాల జర్నీ అనమాట. సో ఇటు కడతాలకి ఇటు కందుకూరికి మధ్యలో మంచి వెంచర్ అనమాట. మనకు పక్కనున్న డిటీసీపీ లేఅవుట్లో ఆల్రెడీ 18,000 నుంచి 20,000 గజం నడుస్తుంది. మనదైతే తక్కువ ప్రైస్లో ఉంది ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ కోసం కాల్ చేయండి. Thank you.